హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్ని. My dream YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి మాట్లాడుకోబోయే ముందు ఫస్ట్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చాలామంది కొత్త వ్యూవర్స్ నా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే ఇది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు మోటివేషన్లా ఉంటుంది, నేను ఇలాంటి వీడియోస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు దాన్ని గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. టాపిక్లోకి మనం వెళ్ళినట్లయితే ఫస్ట్ మనకు మనం వేసుకునే క్వశ్చన్ ఒకటి, మన గురించి సమాజం వేసుకునే క్వశ్చన్ ఒకటి, అదే who I am, నేను ఎవరు అని మనకు మనం క్వశ్చన్ వేసుకుంటాం. నువ్వు ఎవరు అని సమాజం క్వశ్చన్ వేస్తుంది. మనం మనకు మనం క్వశ్చన్ వేసుకోవడానికి అది దైవ చింతన, స్పిరిచువాలిటీ అంటారు. Who I am అంటే అది నిన్ను తెలుసుకోవాలంటే అది చాలా కష్టం, చాలా శ్రమతో కూడుకున్నది, అది చాలా అనుభవం కావాలి దానికి. నీకు జీవితం అంటే ఏమో తెలియాలి, అన్ని విషయాలు తెలిసినే నీకు నీవెవరు అనే విషయం నీకు తెలుస్తుంది. అదే సొసైటీకి నీవెవరు, నీవేంటి అని చూపించుకోవాలంటే ప్రస్తుత సమాజంలో మనము రెండు రకాలుగా గుర్తింపు తెచ్చుకున్నట్లయితే ఆ క్వశ్చన్కి ఈ సమాజానికి మనం ఆన్సర్ ఇవ్వగలం. ఒకటి వచ్చేసి మనీ, ఇంకొకటి ఐడెంటిటీ, రికగ్నైజేషన్. నిన్ను గుర్తించాలన్నమాట. నిన్ను గుర్తించాలి అంటే సమాజంలో నిన్ను ఇప్పుడు ఈ కోట్ల మందిలో నిన్నొకడిగా గుర్-, ప్రత్యేకంగా గుర్తించాలంటే నీలో ఏదో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉండాలి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నా ఉండాలి, మంచి టాలెంట్ అయినా ఉండాలి, మంచి ఎడ్యుకేషన్లో అయినా నాలెడ్జ్ ఉండాలి, మంచి పొలిటీషియన్ అయినా ఉండాలి, మంచి బిజినెస్ మ్యాన్ అయినా ఉండాలి, మంచి ఆర్టిస్ట్ అయినా అయి ఉండాలి, సెలబ్రిటీ అయినా అయి ఉండాలి, హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్న వ్యక్తి అయినా ఏదో ఒక దాంట్లో నీకు స్కిల్ ఉంటేనే నిన్ను ప్రత్యేకంగా గుర్తిస్తారు. లేదు మార్నింగ్ ఎనిమిది గంటలకు నిద్రలేసినాను, తిన్నాను, ఇంట్లో పెట్టింది, వాళ్ళు ఏం పెద్దవాళ్ళు ఏదో అరిచినా తూడ్చుకొని పోయినాను అంటే నిన్ను ఎవ్వడు గుర్తించడు. సో అందుకోసమే నిన్ను ఈ సమాజం గుర్తించాలంటే నీకు నువ్వు ప్రత్యేకత సాధించుకోవాలి. ఆ ప్రత్యేకత నీలో ఏముందో అది నీకు నువ్వే తెలుసుకోవాలి. నీకు నువ్వు తెలుసుకోవాలంటే నేనేంటి, హూ, నేనేంటి, what is what.
నేనెవరు, నేను ఎందుకు పుట్టాను, ఇక్కడ పుట్టాను, ఏదో ఒకటి నిరూపించుకోవాలి ఈ సమాజంలో, మా ఊర్లో, నేను పుట్టిన మా విలేజ్లో నేనేంటో నిరూపించుకోవాలి, నేను పుట్టిన మా మండలంలో ఏదో నిరూపించుకోవాలి, నేను పుట్టిన స్టేట్కి ఏదో ఒకటి గుర్తింపు తేవాలి. ఇలా థాట్స్ నీకు బిగ్గా ఉంటేనే నిన్ను నువ్వు ప్రత్యేకంగా చూపించుకోగలుగుతావు. ఫస్ట్ నీ మైండ్లో అది వస్తేనే, నేను ప్రత్యేకంగా కనపడాలి అని నీ మైండ్లోకి అది వస్తేనే నువ్వు నలుగురిలో ప్రత్యేకంగా కనపడతావు. నీకు ఎప్పుడైతే ఆ థాట్ వస్తుందో నీ మాట్లాడే విధానం మారుతుంది, నీవు ఆలోచించే విధానం మారుతుంది, నీవు వేసుకునే బట్టల విధానం మారుతుంది, నువ్వు అందరితో ప్రవర్తించే విధానం మారుతుంది. ఇవన్నీ మారినప్పుడు నీ లైఫ్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. చేంజ్ అవ్వడం వల్ల నీ లైఫ్లో నీవు ఎక్స్పెక్ట్ చేయలేని రిసోర్సెస్ నీ దగ్గరికి వస్తాయి. నువ్వు ఏదైతే అనుకుని ఉంటావో అలాంటి వ్యక్తులే నీ దగ్గరకు వస్తారు. దీంట్లో నువ్వు గుర్తింపు పొందాలంటే ఇంకొక విషయం కూడా చెప్తాను. రెండు రకాల గుర్తింపులు, ఒకటి మంచి, ఒకటి చెడు. మంచి మార్గంలో వెళ్ళొచ్చు, చెడు మార్గంలో వెళ్ళొచ్చు. మంచి వ్యక్తిగా గుర్తించాలంటే వంద మందికి సాయం చేసి ఆ మంచి వ్యక్తి అందరికి సాయం చేస్తాడు, ఎప్పుడు ఏది అడిగినా లేదనడు, అందుబాటులో ఉంటాడు, అందరినీ మర్యాదపూర్వకంగా మాట్లాడిస్తాడు, చిన్న పెద్ద రెస్పెక్ట్ ఇస్తాడు, మంచి అబ్బాయి, ఆర్థికంగా బాగున్నాడు, ఫ్యామిలీని బాగా, ఇదొక టైపు. ఇంకొక టైప్ వచ్చేసి వాడు చిల్లరోడు, పెద్ద చిన్నతో ఎట్లా మాట్లాడాలో తెలియదు, ఎప్పుడు తాగి తిరుగుతూ ఉంటాడు, ఇతరుల పైన ఆధారపడి ఉంటాడు, అందరితో గొడవ పెట్టుకుంటాడు, మర్డర్లు చేస్తాడు, గొడవలు పడతాడు, ఈ రకంగా. సో ఈ రెండు మార్గాలు ఉంటాయి. రెండు మార్గాల్లో ఏది కరెక్ట్ మార్గం అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. నిన్ను ఎక్కువగా గుర్తుంచుకోవాలంటే మంచి మార్గంలో ఉన్న వాళ్ళనే ఇష్టపడతారు, కానీ చెడు మార్గం వైపు ఉన్న వాళ్ళని, నీ అవసరాల కోసం ఉన్న వాళ్ళు కూడా నిన్ను పొగుడుతూ వెనకాల ఉంటారు, తర్వాత బ్యాక్ సైడ్ నుంచి తిట్టుకుంటారు. సో ప్రతి ఒక్కరు మంచి మార్గం సైడే వెళ్ళాలి. అది నువ్వు ఎప్పుడైతే మంచి మార్గం సైడ్ వెళ్తావో ఆటోమేటిక్గా మనీ, డబ్బు అనేది నీ దగ్గరికి రావడం మొదలవుతుంది. నీ గుర్ గుర్తింపు, డబ్బు ఇవి రెండు ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చాయో ఇంకా నిన్నెవరు టచ్ చేసేవాళ్లే ఉండరు. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. సో మనీ ఎలా సంపాదించాలి? చాలా మంది మిడిల్ క్లాస్లో ఫ్యామిలీలో పుట్టిన వాళ్ళు, రైతుల కుటుంబంలో పుట్టిన వాళ్ళు, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్, ఒక డిగ్రీ అయిపోయి ఉంటుంది వాళ్ళది. నేను ఏం చేయాలి, డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి, నేను డబ్బులు ఎలా సంపాదించాలి, నాకు జాబ్ వస్తుందా, నాకు స్కిల్స్ లేవు కదా, ఇలా ఆలోచిస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. వాళ్ళకు వాళ్ళ భయప అలా ఏమీ భయపడద్దండి. ఫస్ట్ మీరు అడిగేయండి. మీకంటే తెలివి తక్కువ వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా ఉన్నారు. మీరు ఫస్ట్ అడిగేయండి. అడిగేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఏది చేయాలనుకుంటారో దాంట్లో అడిగేస్తే దాంట్లో కొన్ని రోజులు కష్టపడితే నాలెడ్జ్ వస్తుంది. రానిదంటే ఏదీ లేదు. ప్రయత్నించకుంటే ఏమి రాదు, ప్రయత్నం చేస్తే అన్నీ వస్తాయి. మీరు అనుకున్న చేస్తే అప్పుడు ఒక్కసారి మీరు డబ్బు సంపాదించడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది మీకు అలవాటుగా మారుతుంది. సో దాన్ని ఒక క్రమశిక్షణగా పెట్టుకుంటే మీ అలవాట్లని అన్నిటిని మీ మీ ఏమంటారు దాన్ని, మీ అలవాట్లని మీ గ్రిప్లో పెట్టుకుంటే మీ తోటి ఎవరన్నా ఎలాంటి హ్యాబిట్స్ ఉన్న వాళ్ళని కూడా మీరు ఎవరు ఏం చేయలేరు. సో డబ్బు, గుర్తింపు ఈ రెండింటిని ఉంటేనే సమాజం నీవెవరో అని గుర్తిస్తుంది. సో సమాజంలో నీకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలంటే ఇవి రెండు ఖచ్చితంగా ఉండాలి. సో ఈ రెండింటిని ఎలా సంపాదించుకోవాలి అనేది మీకు మీరు వేసుకోవాల్సిన క్వశ్చన్. ప్రతి ఒక్కరికి ఉండాలి ఈ క్వశ్చన్. ఈ క్వశ్చన్ రాకుంటే గిన, ఈ రెండు క్వశ్చన్లు రాకపోతే మీ మైండ్లో మీ జీవితంలో ముందుకు పోలేరు. ఫస్ట్ ముందుకు పోవడానికి ఆలోచనే రాదు. మీ మీకు మీరే ఎదగలేరు, పక్కన వాళ్ళు ఎదగడానికి మీకు సాయం పడతారు అంతే మీరు. సో మీకు మీరు ఆలోచించుకోండి. ముఖ్యంగా నేను ఈ ఈ- దీన్ని ఎవరికి చెప్తానంటే, మధ్య తరగతి ఫ్యామిలీస్ నుంచి కొంతమంది చదువులో ఆ, వెనకబడి ఉన్న వాళ్ళు, కొంతమంది లాంగ్వేజ్ ఇప్పుడు కన్నడ లాంగ్వేజ్ కానీ తెలుగు లాంగ్వేజ్ నుంచి చదువుకునే వాళ్ళు ఉంటారు. సిటీస్లో వచ్చి జాబ్ చేయాలంటే భయపడుతూ ఉంటారు అనమాట. మాకేం రాదు, మేము నేను సిటీలో పోయి జాబ్ చేయలేను, ఏం చేయలేను అని వాళ్ళు ఉన్న చోటే ఏదో పని చేసుకుంటూ ఉంటారు. సో అట్లా ఆలోచించుకో. మీకు గుర్తింపు రావాలంటే మీరు బయటికి రండి, బయటికి వచ్చి స్టార్ట్ చేయండి ఏదో ఒక పని, ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయకుండా మీకు మీరే డిసైడ్ అవ్వద్దండి. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్. సో మీరందరూ మీకు మీరు ఫస్ట్ క్వశ్చన్ వేసుకోండి, నేనెవరు, నేను ఎందుకు ఇక్కడ పుట్టాను, నేను చేయాల్సిన పని ఏంటి. ఈ క్వశ్చన్ వేసుకుంటే సమాజం మీ మీకు ఆల్రెడీ ఒక క్వశ్చన్, మీరు పుట్టిన వెంటనే నువ్వు ఎవరని అడుగుతుంది. నేను పలానా కొడుకుని, పలానా కొడుకుని, అది ఆన్సరే కాదు. నీకు నువ్వు ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంటే అదే కరెక్ట్ అయిన ఆన్సర్. సో మీరందరూ మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అయ్యి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. బాయ్.